దివ్యాత్మ స్వరూపులారా, బ్రహ్మ విద్య, ఆధ్యాత్మిక జీవితం, దైవిక జీవితం అంటే ఏమిటి అని అంటే, చాలామంది పూజలు చేయడము, పారాయణాలు చేయడము, స్తోత్రాలు వల్లించడము, భజనలు చేయడము అని భావిస్తూ ఉంటారు. నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితము అంటే ఏమిటి అని అంటే, నిన్ను నీవు మరిచిపోవడము. నిన్ను నీవు మరిచిపోవాలి. ఇక్కడ నీవు అంటే ఎవరు? నేను అన్నటువంటి వ్యక్తిత్వమే, అహంకారమే మాయా జీవితానికి కీలకమైనటువంటి విషయం. కాబట్టి నిన్ను నీవు మరిచిపోవడము అనేది జరగాలి. నిన్ను నీవు నిద్రలో మర్చిపోతూ ఉన్నావు. అందుకే కనీసము నిద్రలోనైనా నువ్వు కాస్త సుఖంగా ఉన్నావు. ఎందుకు చాలామంది డ్రగ్స్కు, డ్రింకింగ్ హ్యాబిట్కు, రకరకాలుగా దుర్వ్యసనాలకు లోనవుతారు అని అంటే, మరిచిపోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ ఇవన్నీ కూడా మాయకు సంబంధించినటువంటి విషయాలు, మోహానికి సంబంధించినటువంటి విషయాలు. నువ్వు ఏం సాధించాలి అని అంటే, తాదాత్మ్యాన్ని పొందకుండగా నీవు సాధించాలి. తాదాత్మ్యము అంటే సంగత్వము అంటారు దీన్ని. సంగం త్యక్త్వా ధనంజయ అన్నాడు శ్రీకృష్ణుడు. సంగం త్యక్త్వా, సంగత్వాన్ని విడిచిపెట్టు అన్నాడు. ఏమిటి సంగత్వం విడిచిపెట్టడం అంటే? దేహముతో సంగత్వం. ఉదయము, మధ్యాహ్నం అయిందా, రాత్రి అయిందా, ఈ దేహానికి ఆహారాన్ని సమకూర్చాలి. ఎందుకు సమకూరుస్తున్నావు? ఎందుకు అంత సిన్సియర్గా సమకూరుస్తున్నావు అని అంటే, బాడీతో నీకు సంబంధం ఉంది. This is called attachment of the body.
దేహాన్ని నీవు కాదు అని నీకు తెలుసు. ఒకనాడు ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోతాను అని కూడా తెలుసు. మరి ఎందుకు మనం ఆ విధంగా భావిస్తున్నాము అని అంటే అదే మాయా విలాసం. బాడీ యొక్క తాదాత్మ్యాన్ని నీవు త్యజించాలి. నెంబర్ 1, మనసుతో తాదాత్మ్యాన్ని త్యజించాలి. నిద్రలో నీకు మనసు లేదు, అందుకే ఆరాటము లేదు, పోరాటము లేదు, పరితాపం అంతకంటే కూడా లేదు. ఏమిటి కారణం అంటే మనసుతో నువ్వు డిటాచ్ అయి ఉన్నావు. అక్కడ నీకు ఆశయము లేదు, ఎలాంటి బాధ కూడా నీకు లేదు. ఎందుకు అని అంటే మనసుతో సపరేట్ అయి ఉన్నావు. నువ్వు ఎన్ని పూజలు చేశావు, ఎన్ని భజనలు చేశావు, ఎంత మంత్రజపం చేశావు, ఎంత ధ్యానం చేశావు అన్నది ముఖ్యం కాదు. ఎంతగా నీవు తాదాత్మ్యము నుండి విడిపడ్డావు. What is the body detachment, what is the mind detachment? దేహము, మనస్సు, ఈ రెండింటి నుంచి నువ్వు తప్పించుకోవాలి. భగవంతుడి ముందు కూర్చొని నీవు భజన చేస్తావు, పూజలు చేస్తావు, యజ్ఞ యాగాదులు చేస్తావు, జపము చేస్తావు. ఇవన్నీ చేసేదేమిటి? మనస్సే. నువ్వేమనుకుంటావు? నేను చేశాను, నేను చేశాను అంటావు. నువ్వెక్కడ చేశావు? నీవు సాక్షి స్వరూపానివి. ఏ కర్మలు నీ ద్వారా జరుగుతూ ఉన్నాయో చేసేది నువ్వు కాదు. ఎవరు చేస్తున్నారు అని అంటే మనసు చేస్తూ ఉంది. మనసు ఎందుకు చేస్తూ ఉన్నది అని అంటే అది మోహంలో ఉంది. మోహం ఎందుకుంది అంటే మాయ ఉంది. నీవు గురువుని ప్రేమించవచ్చు, పూజలు చేయవచ్చు, భజన చేయవచ్చు, తప్పు లేదు. అవి చేయడమే జీవితం కాదు. అవి చేస్తూ దేహాత్మభావాన్ని త్యజించాలి, మనసు నుండి విడిపడాలి. ఇది జరగనంత వరకు నీవు దుఃఖపడుతూనే ఉంటావు, ఆవేదనకు గురి అవుతూనే ఉంటావు. దేహము యొక్క తాదాత్మ్యం నుంచి ఎంతగా విడిపడాలి అని అంటే, రమణ మహర్షికి రాచపుండు పుట్టింది.
శిష్యులంతా చూశారు, గురుదేవా, ఇంత భయంకరమైనటువంటి రాచపుండు మీకు పుట్టింది, ఇతరుల యొక్క పాప కర్మలను మీరు స్వీకరించి ఆ పాప భారాన్ని మీరు మోస్తూ ఉంటే మేము చూడలేకపోతూ ఉన్నాం, కాబట్టి ఆపరేషన్ చేయిద్దాము అన్నారు చాలామంది శిష్యులు. మహర్షి అన్నాడు, నాకు అవసరం లేదు అన్నాడు. చూశారా, నాకు అవసరం లేదు అన్నాడు. ఏం పుట్టింది? రాచపుండు పుట్టింది. రాచపుండు అంటే భయంకరమైనటువంటి వ్యాధి, అది ఎంతో నొప్పిని కలిగిస్తూ ఉంటుంది. అది నాకు అవసరం లేదు అన్నాడు. శిష్యులంతా పట్టుబట్టారు. డాక్టర్స్ కూడా ఇది మంచి పద్ధతి కాదండి, ఆపరేషన్ చేస్తేనే మంచిది అన్నారు. సరే మీ ఇష్టం చేసుకోండి అన్నాడు. అందరూ సంతోషపడ్డారు. కానీ మహర్షి ఒక కండిషన్ పెట్టాడు. ఏమిటది? నాకు ఎనర్షియా అవసరం లేదు, ఇవ్వకండి అన్నాడు. డాక్టర్స్ అంతా అద్దరిపడ్డారు. అదేమిటిది, ఎనర్జీ ఇవ్వకుండా మేమెట్లా వైద్యం చేస్తాము, ఇది రూల్స్కు విరుద్ధం, మేము చేయలేము మహర్షి, I'm so sorry అన్నారు. అప్పుడు మహర్షి అన్నాడు, ఒరే పిచ్చి వాళ్ళారా, మీ పని మీరు చేయండి, నా పని నేను చేస్తా అన్నాడు. అప్పుడు భయపడుతూ భయపడుతూనే ఆ రాచపుండును కోస్తా వచ్చారు. చలనము లేదు, బాధ లేదు, వేదన లేదు. ఏమిటి కారణం అని అంటే దేహాత్మ భావము నుండి అతడు విడిపడ్డాడు. There is no link with the body.